బీఆర్ఎస్ పార్టీలో కవితకి, కేటీఆర్కి, హరీష్ రావుకి వీళ్ళందరికీ ఒక దూరం పెరిగిన తర్వాత ఒక విధంగా అంతర్గత సమస్యలు, ఆ సమస్యల్లోనే అంతర్గత కొట్లాటల్లో మొత్తానికి కవిత అయితే బయటకు వచ్చేసింది. పార్టీ నుంచి వాళ్ళు సస్పెండ్ చేశామని, లేదు పార్టీ నుంచి నేనే బయటకు వచ్చేస్తున్నానని మొత్తానికి ఆవిడైతే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసి ఇప్పుడు కొత్తగా జాగృతి జనం బాటలో అని పార్టీ పెట్టేశారు. ఆ జాగృతికి సంబంధించినంత వరకే జెండా అజెండా కూడా తీర్చిదిద్దారు. ఇప్పుడు ఆ జెండా కూడా జాగృతే, అజెండా ఏమొచ్చేసి జాగృతి జనం బాటలో, జనంకి దగ్గర అవుతామంటూ ఇప్పుడైతే కవిత ఒక ప్రకటన కూడా విడుదల చేసింది. దానికి సంబంధించి పోస్టర్ కూడా విడుదల చేశారు. అయితే ఇక్కడ ఆ పోస్టర్లో జెండాలో ఎక్కడా కూడా తన తండ్రి ఫోటో లేదు. తన తండ్రి ఫోటో లేకుండానే పార్టీ ఆవిర్భవించడం అనేది కొంతమంది ప్రశంసిస్తున్నారు. కొంతమంది ఏమొచ్చేసి తన ఇంటి పేరు కలవకుంట్ల అని కూడా తీసేస్తే బాగుండేది, తన సొంత ఇంటి పేరును పెట్టుకుంటే, తన భర్త ఇంటి పేరును పెట్టుకుంటే బాగుండేది. ఆ విధంగా కూడా తనకి ఒక సొంత గుర్తింపు అయితే వస్తుంది. ఈ రోజు పార్టీ ఎలా ఉన్నా రేపైతే గెలిచినా ఓడినా తనకంటూ ఒక మంచి గుర్తింపు ఉంటుంది అని చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ కూడా ఉన్నాయి. బీజేపీ అధికారంలోకి రాకపోయినా బీజేపీ ఇప్పుడు తీవ్రంగా ప్రయత్నాలు చేస్తుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఒక విధంగా చెప్పాలంటే నాలుగవ పార్టీ షర్మిల పెట్టినటువంటి పార్టీని కాంగ్రెస్లో విలీనం చేసేసారు. కాబట్టి ఇప్పుడు ఇది నాలుగవ పార్టీ తెలంగాణలో.